ప్రియులరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యెషయా గ్రంథం 62వ అధ్యాయము 5వ వచనము చివరి మాట, నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. మన దేవుడు మనల్ని గూర్చి సంతోషించే ఒక అద్భుతమైన మాటను ఇక్కడ చెబుతున్నాడు. ఈ లోకంలో మనము మనుషులను సంతోష పెట్టాలని చూస్తూ ఉంటాం. అయితే దేవుడు మనలను చూసి సంతోషించాలి. మనలను బట్టి ఆయన సంతోషపడాలి. అదే దేవుడు మన యొద్ద ఎదురు చూసే కార్యం. మన చేష్టల ద్వారా, మన నైపుణ్యం ద్వారా, మన పని ద్వారా ఆయనను మనము సంతోషపెట్టువారముగా ఉండాలి. ఒక వైలన్ విద్వాంసుని దగ్గర ఒక యవనస్తుడు విద్యను నేర్చుకున్నాడంట. ఆ వైలన్ వాయించడంలో అతడు నైపుణ్యము గాంచిన వాడిగా మారినప్పుడు ఆయన గురువు ఒకరోజు ఒక పెద్ద హాల్లో అతని కొరకై అరంగేట్రమును ఏర్పాటు చేశారు. అతడు వైలన్ వాయించడము మొదలుపెట్టేలకే అతడు ముగించిన వెంటనే ఆ హాల్ అంతా దద్దరిల్లి అందరూ పొగడ్తాలతో అతన్ని ముంచెత్తారు. అది దేవగానమని వారన్నారు. అయితే ఆ యవనస్తుని చూపు ఆ హాలు మేడ మీద చివరిలో కూర్చున్న తన గురువు మీద అతని దృష్టి పడ్డది. అయితే ఆయన ముఖములో సంతోషము కలుగలేదు. ఇతడు మరలా వాయించాడు. రెండవసారి కూడా ప్రజలు ఎంతో పొగిడారు. దానికంటే ఇది ఇంకా గొప్ప గొప్పగా ఉన్నదని వారు అన్నారు. అయితే అతని గురువులో ఎలాంటి చలనం లేదు. ఆ యొక్క యవనస్తుడు మరలా మూడవసారి వాయించినాడు. ఇప్పుడు ప్రజలందరూ అన్నారు, ఇంత దరిద్రపు నాదమును మేము వినలేదు, ఇది వినసొంపుగా లేనటువంటిది అని అన్నారు. అయితే ఆ యవనస్తుని చూపు తన గురువు మీద పడ్డప్పుడు ఆయన ముఖము తేజోమయంతో వెలిగిపోయినది.
అవును దేవుని బిడ్డలారా, నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. మనము చేసే పనులు మనుషులను మెప్పించినవిగా ఉండరాదు, అవి దేవుణ్ణి సంతోషపరచునట్లుగా ఉండాలి. అయితే మనము లోకస్తుల దృష్టిలో, మనుషుల దృష్టిలో మంచి చేయుచున్నామని, మేలు చేయుచున్నామని వారు మనలను పొగడాలని, మనలను మెచ్చుకోవాలని మనం చూస్తూ ఉంటాం. రహస్యంగా నిన్ను చూసే పరలోకపు దేవుని యొక్క దృష్టి నీ మీదే ఉన్నది. ఆయన నిన్ను చూసి సంతోషపడాలి, నిన్ను గూర్చి ఆయన సంతోషించాలి. అదే నీకు శాశ్వతమైన ఘనతను, మెప్పును కలుగు చేసే కార్యం. ఈ లోకములో మనము ఏది చేసినా అది ప్రభుని సంతోషపెట్టున్నదై ఉండాలి. మన భక్తి, మన నీతి, మన ధర్మకార్యములు, మన విశ్వాసము, మన ప్రేమ అన్నీ కూడా దేవునికి అనుకూలమైనదిగా ఉండాలి. అలా లేనప్పుడు అది ప్రయోజనకరమైనటువంటిదిగా ఉండదు. కనుక ఈ దినము ఎవరిని నేను సంతోషపరచాలని అనుకుంటున్నానో దానిని మీరు ప్రక్కకు తోసిపెట్టి, ప్రభువా, నేను నిన్ను సంతోషపరిచేటువంటి వాడుగా, నీ మెప్పుకి కారకుడుగా ఉండడానికి సహాయం చేయమని ప్రభుని అడగండి. ప్రభుని సంతోషపరచువాడే గొప్పవాడు. ఆ గొప్పతనము మనకు కావాలని కోరుకుందాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఘనుడా, నీ బిడ్డలను నీ కృపాకరములకు అప్పగిస్తున్నాను. నీ బిడ్డలను బట్టి మీరు సంతోషించే భాగ్యము వారికి అనుగ్రహించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.